నమస్కారం మిత్రులారా, స్వాగతం మా ఊరికి. నగరపు హడావిడిని మర్చిపోయేలా అందాలు ఇక్కడున్నాయి. ఈ రోజు మా ఊరిని మీకు చూపిస్తాను. ఊరి చెరువు. ఇక్కడ పిల్లలు మొబైల్లో గేమ్స్ ఆడతారు. వాళ్ళ ఆట ఈ మట్టి మీదే, ఈ చెరువు తీరంలోనే.
అన్నా, మమ్మల్ని కూడా యూట్యూబ్ లో పెడతావా?
తప్పకుండా, కానీ మీరు లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేస్తేనే.
ఓకే.
ఓకే.
ఇదిగో వీరే మన అన్నదాతలు. ఎండలోనైనా వానలోనైనా కష్టపడేవారు. వీరి చెమట చుక్కలే మన అన్నంగా మారతాయి.
మా పని కష్టం కాదు బాబు, గౌరవం వచ్చినప్పుడు ఆనందం ఎక్కువ.
ఇదిగో మా ఊరి వృద్ధులు. వీరి కథల్లోనే నిజమైన జ్ఞానం ఉంటుంది. పుస్తకాల్లో దొరకని పాఠాలు వీరి మాటల్లో దొరుకుతాయి.
మా కాలంలో ఒక్క రూపాయికే గిన్నెడు అన్నం దొరికేది బాబూ.
ఈ రోజులలో ఆ రూపాయి కూడా కనిపించడం లేదు.
గ్రామ వీధులు కేవలం దారులు కాదు, బంధాలను కలిపే మార్గాలు. ఇక్కడ ఒక టీ కప్పు, అది కేవలం పానీయం కాదు, ఒక స్నేహానికి ఆరంభం.
అయ్యో సాగర్, రోజు వీడియో తీస్తావు కానీ టీ మాత్రం ఫ్రీగా తాగుతావు.
అదే స్పాన్సర్షిప్ కదా బాబు. గ్రామం అంటే కేవలం ఇల్లు పొలమే కాదు, ఇది మన మూలాలు, మన గర్వం. రైతు లేకపోతే మనం ఉండం, కాబట్టి రైతును గౌరవించడం మన బాధ్యత. ఇదే మా ఊరు, నా గర్వం. మీరు కూడా మీ ఊరిని మరవకండి.
వీడియోని లైక్ చేసుకోండి, సబ్స్క్రైబ్.
షేర్ చేయండి,
జై కిసాన్.
మా ఊరి వృద్ధులు పుస్తకాల్లో దొరకని పాఠాలు వీరి పుస్తకాల్లో దొరకని పాఠాలు.
వాయిస్ కనబడడం లేదు.
రూపాయి కనప లేదు.
నన్ను తీరా, నేను చెప్పముందట వీధుల్లో బంద్ కావు బందిరా
అయ్యో సాగర్, రోజు వీడియో తీస్తావు.
షిప్ కదా బాబు.
వీడియోని అందరు లైక్ చేయండి.
నీ చెప్పాలరా డైలాగ్ అది. వీడియోని లైక్ చేసుకోండి.
షేర్ చేసుకోండి,
షేర్ చేయండి అని చెప్పి.
షేర్ చేసుకోండి.
ఇంకంత.